చిత్రం ఏమిటంటే ఆంగ్లేయుల కాలంలో కామన్ క్రిమినల్ కోడ్ తీసుకొచ్చారు, కానీ ఇవాళకి కూడా కామన్ civilcode మన దేశంలో లేదు. సివిల్ వ్యవహారాల్లో కనుక మీ ఇంట్లోనో మా ఇంట్లోనో వారింట్లోనో తగాదా వస్తే, అంటే పెళ్ళికి సంబంధించి కానీ, విడాకులకు సంబంధించి కానీ, దత్తతకు సంబంధించి కానీ, ఆస్తి పంపకాలకు సంబంధించి కానీ ఏమైనా తగాదా వస్తే మనం కోర్టుకు వెళ్తే ముందు అడిగేది మీ మతం ఏమిటి. మన మతాన్ని బట్టి అక్కడ ఏ చట్టాన్ని అప్లై చేయాలనేది నిర్ణయిస్తారు. అంటే ఈ దేశంలో పౌరులుగా బతుకుతున్న వాళ్ళందరూ చట్టం దృష్టిలో సమానం కాదు అనేటువంటిది మనకి క్లియర్గా అర్థమవుతుంది. పైగా హిందూ మ్యారేజ్ యాక్ట్ ఏం చెప్పింది? సెక్షన్ టూలో ఒక నిర్వచనం ఇచ్చింది. ఆ నిర్వచనం ఏమిటి? ఎవరైతే ముస్లిములు కారో, ఎవరైతే జొరాస్ట్రియన్లు కారో, ఎవరైతే పార్సీలు కారో, ఎవరైతే క్రైస్తవులు కారో వారందరూ హిందువులు. హిందువు అంటే ఇది అని నిర్వచనం ఇవ్వాలి. అది కానోడు, ఇది కానోడు, ఈ ఇది కానోడు అందరూ కూడా హిందువులే అని నిర్వచనం ఇవ్వడం అనేది చాలా తప్పు. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలామందికి కులం మీద మతం మీద విశ్వాసం లేదు. ఉదాహరణకి మన పిల్లల్ని ఎవరినైనా స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు క్యాస్ట్ అన్న కాలంలో కానీ రిలీజియన్ అన్న కాలంలో కానీ not in practice లేదా నిల్ అని పెట్టామనుకోండి, మనం బయట చంకలు కొట్టుకుంటాం, నేను నాస్తికుణ్ణి, నాకు కులం లేదని. మనం కోర్టుకు వెళితే హిందువులుగానే పరిగణించబడతాం తప్ప వేరే మతంగా పరిగణించబడం. చాలా చిత్రమైంది ఏంటంటే హిందూ మతంలో అంబేద్కర్ పుట్టి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. నేను నా ప్రమేయం లేకుండా హిందూ మతంలో పుట్టాను, కానీ హిందువుగా మరణించను అని చెప్పి ముప్పై ఐదులో స్టేట్మెంట్ ఇచ్చాడు. పంతొమ్మిది వందల యాభై దాటిన తర్వాత ఆయన బౌద్ధం తీసుకున్నాడు. అంటే ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి బౌద్ధం తీసుకోవడానికి మధ్యన సుమారు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వ్యవధి ఉంది. చిత్రం ఏమిటంటే హిందూ మ్యారేజ్ యాక్ట్లో ఉన్న నిర్వచనం ప్రకారం హిందువులు, బౌద్ధులు, సిక్కులు, జైనులు అందరూ కూడా హిందువులు లెక్కే. అంటే టెక్నికల్గా అంబేద్కర్ హిందూ మతం నుంచి బౌద్ధంలోకి మారాడు, కానీ చట్ట ప్రకారం చూసినట్లయితే బౌద్ధం హిందూ మతంలో భాగం కాబట్టి సాంకేతికంగా చూస్తే ఆయన హిందువుగానే మరణించాడు.
అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా లేదా మారుతున్న జ్ఞానానికి అనుగుణంగా మనకి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మతాలకు సంబంధించినటువంటి ఏ చట్టాల్లోనూ కూడా దాదాపుగా మార్పులు లేవు.